హలో వ్యూవర్స్, మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. ఎండాకాలం చలువ చేసి ఆమ్ పన్నా చేసుకుందామా. ఇది చాలా ఎంతో శరీరానికి తక్షణ శక్తినిచ్చి ఇమ్యూనిటీని పెంచుతుంది, నీరసం లేకుండా. దీనికి ఏంటంటే పచ్చి మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని ఒక 2 మామిడికాయలు తీసుకుంటే ఒక 10 గ్లాసులు అవుతాయి. చక్కగా తొక్కుతోనే ఉడకపెట్టుకుని తర్వాత తొక్కు తీసి ఆ గుజ్జు తీసేసి అందులో సరిపడా మన పులుపుని బట్టి వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకుని షుగర్ వేసుకునే వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం కూడా వాడచ్చు. వేసుకుని తీపికి సరిపడా మనకు తగినట్టు వేసుకుని ఒక పించి సాల్ట్ వేసుకుని అందులో కొంచెం జీరా పౌడరు, కలుపుకునే వాళ్ళు చాట్ మసాలా కూడా కలుపుకుంటే tasty tasty aam panna ready అవుతుంది. పుదీనా ఆకులు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. మామిడికాయలో తెలుసుగా సి విటమిన్ ఉంటుంది, తక్షణ శక్తిని ఇస్తుంది, చక్కగా ఇమ్యూనిటీ పెంచుతుంది, స్కిన్కి మంచిది. చాలామంది ఇష్టపడతారు కదా, నోరు బాగుండకపోయినా కూడా చక్కగా ఈ ఆమ్ పన్నాన్ని తీసుకోవచ్చు. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.